హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే పూజకు సంబంధించిన వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను meesho lo తీసుకున్నానండి. సిక్స్ మంత్ అవుతుందన్నమాట. ఆ వీడియో అయితే చేయలేకపోయినాను, బట్ మీకు ఇప్పుడైతే ఉపయోగపడుతుందనేసి చేస్తున్నాను. చూడండి, ఇది మనకి జవాద్ పౌడర్ అండి. meesho lo అయితే తీసుకున్నాను. సిక్స్ అయితే వచ్చాయండి. చూడండి, ఇలాగైతే ఇచ్చారనమాట. ఇలా సిక్స్ అనేది ఇచ్చారు. ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఎలా ఉందో. పైన పిక్లు యాడ్ చేశాను చూడండి, అలాగే వచ్చాయన్నమాట. ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాము, మీకు చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, ఇలా కొంచెమే ఇస్తారనమాట.
ప్లాస్టిక్ అయితే కాదండి, గాజుదన్నమాట సీసా కూడా.
చూపిస్తున్నాను ఎలా ఉందో పౌడర్ అయితే. నాకైతే కాస్ట్ వచ్చి సిక్స్ వచ్చాయి కదండి, వన్ జీరో ఎయిట్ అయితే పడ్డాయండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో అయితే ఉంది. మీకు సరిగా కనిపించకపోవచ్చు వీడియోలో, చూపిస్తాను చూడండి. ఇలాగైతే బ్రౌన్ కలర్లో అయితే ఇచ్చారు. స్మెల్ అయితే చాలా బాగుందండి. మనం దేవుడి పటాలకి బొట్లు పెడతాం కదండి, దాంట్లో కొంచెం గంధం అలాగే జవాద్ పౌడర్, రోజ్ వాటర్ వేసుకుని పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి కుబేర కుంకుమ అండి. నేను వీడియోలో చూశానండి, చాలా వీడియోస్లో కుబేర కుంకుమ. నాకైతే meesho లోనే దొరికిందనమాట. సెర్చ్ చేస్తే చాలా బాగుందండి. నేను ఆల్రెడీ పెట్టుకుంటున్నాను చాలా రోజుల నుంచి, ప్రతి గురువారం అయితే పెట్టుకుంటాను. చూడండి ఎలా ఉందో, కలర్ అయితే ఎలాగుంది. నేను పెట్టుకున్న పిక్ కూడా యాడ్ చేస్తాను. చూడండి ఇలాగైతే ఉంటుంది. యాభై రూపాయలు పడిందండి నాకు వచ్చి.
పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉందో. పెట్టుకున్న పిక్ అయితే చూపిస్తున్నాను చూడండి, పక్కన యాడ్ చేశాను. చాలా మంచిగా ఉందండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. చూడండి ఇలాగైతే ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చూపిస్తున్నాను. మనకి కుంకుమ టైప్ అండి, పాపిట్లో కానీ మనం బొట్టు కింద కానీ పెట్టుకుంటాం కదా కుంకుమ, అలా కాకుండా ఇలా కూడా ఇచ్చారండి. పాపిట్లో మనకి పెట్టుకోవచ్చు. చూపిస్తాను ఎలా ఉందో ఓపెన్ చేసి చూడండి, ఇలాగైతే ఉంటుంది. ఇది కూడా కుంకుమ అండి. ఒకసారి నేనైతే పెట్టి అయితే చూపిస్తున్నాను చేతికి, చూడండి. ఇదిగోండి ఇలాగైతే పెడుతున్నాను. మనకి కుంకుమ ఎలా పెట్టుకుంటామో అలాగే ఉంటుందన్నమాట. మీకు నచ్చితే తీసుకోవచ్చు ప్రోడక్ట్ కూడా, చాలా మంచిగా ఉంది. నేను చాలా రోజుల నుంచి అయితే వాడుకుంటున్నాను. మీకు
ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందనమాట. నేను ఆల్రెడీ పూజా మందిరంలో అయితే ఉపయోగిస్తున్నాను అనమాట. మీకు కూడా యూస్ఫుల్ అవుద్దని వీడియో వచ్చి చూపిస్తున్నాను. మనకి ఇట్లా ప్లగ్ పాయింట్ ఏదైనా ఇచ్చారండి. ఇలాగ మనకైతే మంత్రాలు అనేవి ముప్పై ఐదు మంత్రాల దాకా వస్తాయి. ఇలా మనము బటన్ ఉంది కదండి, రెడ్ కలర్ బటను, మనము ఏదైనా మంత్రం మార్చాలనుకుంటే వేరే మంత్రం అనేది నొక్కితే మనకి వేరే మంత్రం అనేది వస్తూ ఉంటాయి. అలా ముప్పై ఐదు మంత్రాలు అయితే ఉన్నాయి. ఈ పక్కన మనకి వాల్యూమ్ కూడా ఇచ్చారండి, తగ్గించుకునే దానికి పెంచుకునే దానికి. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతయే నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి. ఓం హనుమతే హరే కృష్ణ.
हरि ओं नमो नारायण। ॐ महालक्ष्मी नमो नमः। ॐ विष्णुप्रियाय नमो नमः।
గోవింద జయ జయ.
राम राम जय राजा राम राम राम।
బాల.
ఇప్పుడు ఈ వీడియో చూపిస్తున్నానండి. నేను ఆర్డర్ చేసుకున్న ప్రోడక్ట్ అనమాట. చూడండి, జవాద్ పౌడర్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే పడిందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఏ ప్రోడక్ట్ అయినా నేను క్యాష్ ఆన్ డెలివరీ అయితే తీసుకుంటాను. చూడండి, మనకి ఇక్కడ నేను తీసుకున్నప్పుడు అయితే ఎక్కువ అమౌంట్ చూపించింది, ఇప్పుడైతే తక్కువ అండి. బట్ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయింది. నేను వేరే సేలర్ దగ్గర అయితే లింక్ అనేది పెడుతున్నాను, తీసుకోండి నచ్చితే. క్వాలిటీ కూడా బాగుందండి, నచ్చితే తీసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ కూడా చాలా మంచిగా ఉంది. రివ్యూస్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఏ ప్రోడక్ట్ అయినా సరేనండి, కింద కస్టమర్ రేటింగ్ కానీ రివ్యూస్ కానీ ఇస్తారనమాట. మనం చూసి అయితే తీసుకోవాలి. నేనైతే అలాగే చూసి తీసుకుంటాను ఏ ప్రోడక్ట్ అయినా సరేనండి, శారీ కానీ ఏదైనా సరేను. మీరు కూడా ఇలాగే తీసుకోండి. ముందు కస్టమర్ రివ్యూస్ చూడండి, మంచిగా అనిపిస్తే తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.